అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మాకాల రమేష్.
ఏం పని చేస్తారు?
నేను బిజినెస్.
అన్నా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపార పరిశ్రమలే కానీ బిజినెస్లే కానీ ఎలా ఉన్నాయి అసలు?
చాలా బాగుందమ్మా తమ్ముడు. గతంలో వ్యాపారాలు ఉండే కాదు, ఇప్పుడు వ్యాపారాలు బాగున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు, చాలా బాగుంది.
అన్న ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన యొక్క పనితీరు? గత పరిపాలన విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందన్న?
ఇప్పుడు చాలా బాగుంది. ఎందుకంటే కూటమి గెలిచింది కదా, ఆ రోజే చెప్పారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా చాలా బాగున్నారు. ఎందుకంటే గతంలో వైసీపీ అక్రమంగా చాలా దాడులు, అసలు వాళ్ళు చెప్పింది వాలంటీర్ వ్యవస్థ పెట్టి మొత్తం రాష్ట్రాన్ని మొత్తం చెత్త చెత్త చేశాడు. ఇప్పుడు మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని నినాదంతో వెళ్ళారు, చాలా బాగుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ మొత్తం మూడు డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు కదా. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి కూడా ఈరోజు అమరావతి, పోలవరం ఎలా పరిగెడుతున్నారో చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈ ప్రభుత్వం.
అంటే అకాలంగా కురిసే వర్షాలకు అమరావతి రాజధాని మునిగిపోతుందన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. అలాగే అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్దని అంటారా?
ఒక సంవత్సరంలో పూర్తి అయిపోద్ది. అకాల వర్షానికి అమరావతి సంబంధం ఏముంది? హైదరాబాద్లో మొత్తం మునిగిపోయింది, ఏపీలో ఏమైనా మునిగినాయా? వీళ్ళు పిచ్చి నా కొడుకులు ఏదో మాట్లాడతారు కానీ అమరావతిలో వాటర్ ఎక్కడుంది? పైన కురిసిన వాటర్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ మనకి వర్షాలు ఉన్నాయా? ఏదో లైట్గా ఉన్నాయి వర్షాలు, ఏదో పైన కురిసినాయి. అక్కడ హైదరాబాద్ ఎలా మునిగిపోయిందో, ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, హెలికాప్టర్లో ఏరియల్ సర్వేలు చేశారు, ఏం చేశారు. ఇక్కడ ఏమి చేయలేదు కదా. అమరావతి అనేది ఒక అద్భుతమైన రాజధాని, అక్కడ అమరావతిలో కడుతున్నారు. ఈ వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళు అమరావతిని మొత్తం నాశనం చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతి చాలా స్పీడ్గా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అన్నా ఎదవలు వస్తే కనుక నేను తీసుకెళ్తాను, రమ్మానండి. ఎందుకంటే వాళ్ళేదో కూర్చొని లోన కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి అమరావతి మునిగిపోయింది అయ్యని సొల్లు మాటలు చెప్తారు. ఈ సొల్లు మాటలు జనాలు వినరు. గతంలో కూడా వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలే. కానీ ఇప్పుడు కళ్ళు తెరుచుకుని చూడమనండి, అమరావతి ఏ విధంగా ఉంది, పోలవరం ఏ విధంగా ఉంది, మొత్తం తెలుస్తుంది.
రుషికొండ పేరుతో బాబు కళ్యాణ్ దోచుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అవాస్తవం? అసలు దోచుకుంటాక ఏముందన్న అక్కడ?
దోచుకుంది దాచుకుంది గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఋషికొండ కట్టింది దేనికి? ఆయన భారతీయ గారు శుభ్రంగా విలాసంగా ఉండడానికే కట్టాడు. ఆయన ప్రజల డబ్బుతో ఋషికొండ మీద ఆయన కట్టాడు, ఎందుకు పర్మిషన్ కూడా తీసుకోమని కట్టాడు. ఇప్పుడు ఆ ఋషికొండ ఏం చేద్దాం, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ మొన్నే చూసాం, ఆ ఋషికొండలో కట్టిన పైన కూడా రాలిపోతున్నాయి. పవన్ కళ్యాణ్ దోచుకోవడానికి ఏముంది? దోచుకోవాలంటే ఆయన సినిమాలు చేస్తేనే బోల్డ్ డబ్బు సంపాదిస్తాడు. ప్రజలకు సేవ చేయాలని పవన్ కళ్యాణ్ వచ్చాడు. బాబు గారు దోచుకునేటట్టయితే 3 సార్లు ముఖ్యమంత్రి అవడు కదా.
పవన్ కళ్యాణ్ ఎంతగా ఏడిపించారు వీళ్ళు. వాళ్ళు ఏదో పిచ్చి నా కొడుకు జగన్ గాడు పిచ్చగా పిచ్చగా మాట్లాడతాడు. ఆడుకో బోకరున్నాడు సజ్జలు గాడు, ఆడు మరీ దారుణం. ఆడు కూర్చొని ఏదో ఆడు ఇష్టం వచ్చేట్టు ప్రెస్ మీట్ పెడతాడు. ఈ మద్యం కేసులో కానీ మొత్తం అందరూ జైలుకి వెళ్తారు త్వరలోనే. వీళ్ళేం కంగారు పడవసరం లేదు. పార్టీ అనేది జీరో అయిపోయింది. జీరో అయిపోవడం వల్ల వాళ్ళకి ఏమి తెలవక వాళ్ళు కూర్చొని మాట్లాడతారు.
ఈవీఎం స్కామ్ జరగబట్టే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొన్న పులివెందుల్లో జరిగిన ఎలక్షన్ కూడా రిగ్గింగ్ జరిగింది. ఇది మోసపూరితమైన ప్రభుత్వం అని చెప్పి వైసీపీ వారు మరియు అతి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అంటారు?
ఎందుకంటే ఈవీఎంలు ట్రాంపింగ్ చేసింది జగనే. 2019లోని 22 సీట్లు చంద్రబాబు రావడం ఏంటి, 151 సీట్లు ఆయన రావడం అంటే ఆయన ఈవీఎంలో ట్రాంపింగ్ చేసి గెలిచాడు కాబట్టి అదేదో వీళ్ళు చేశారు అనుకుంటున్నారు. ఎందుకంటే మరి పులివెందుల ఎందుకు ఓడిపోయారమ్మా? డిపాజిట్ కూడా రాలా. రేపు ఎల్లుండో వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే అది డిస్కల్ అవుద్ది, జగన్ బహిష్కరిస్తారు, ఆయన పదవి కూడా అయిపోద్ది. రేపు పులివెందులో పెడదాం, నీ మొగతనం ఏంటో మా మొగతనం ఏంటో వద్దు. కానీ ఏమా తప్పుడు మాటలు మాట్లాడకూడదు కదా. ప్రజలు ఓటేశారు, మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కావాలనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి 164 సీట్లు వచ్చినాయి. నీవేమో 11 సీట్లు వచ్చినాయి. చిన్నపిల్లలు అడుగుతున్నావు. ప్రజలు వాళ్ళు నీకు, ప్రజల అసెంబ్లీలోకి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు వాళ్ళు. ప్రజలు ఉన్నారు. నువ్వు నాకు చిన్నపిల్లలాగా ఏదో నాకు చాక్లెట్ కావాలి, నాకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా అంటే నీకు ప్రతిపక్ష హోదా ఏ విధంగా దిగిస్తారు? ఆ రోజు 23 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి వస్తే నువ్వు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు లాక్కున్నావు, ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దాం అనుకున్నావు. కానీ ప్రజలు గుణపాఠం చెప్పారు. ఈ రోజు క్రికెట్ మ్యాచ్ 11 మంది, ఆ 11 మంది ఇచ్చారు. ఆ 11 మంది కూడా ఆడుకోలేకపోతున్నావు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కళ్ళు ఎర్ర చేస్తే 10 మంది వచ్చేస్తారు, నువ్వు ఒక్కడే మిగులుతావు.
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నేను మాట్లాడుతూ అంటూ జగన్మోహన్ రెడ్డి నాడు నేడు కార్యక్రమంలోనే పాఠశాల అభివృద్ధి చెందాయి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పాఠశాల అభివృద్ధి విషయంలో ఎటువంటి మార్పు లేదని వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇది ఎంతవరకు వాస్తవం అవ్వాలి?
నాడు నీళ్లు బాగా దోచుకున్నారు, దాచుకున్నారు. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, నేను చూపిస్తా. మా గవర్నమెంట్ వచ్చినాక, ఈ తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక స్కూళ్ళు ఏ విధంగా డెవలప్ అవుతున్నాయో చూస్తున్నారు. లోకేష్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని బుక్స్తో సహా మొత్తం పిల్లల బ్యాగుతో, షూస్, మధ్యాహ్నం భోజనం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఏంటంటే వీళ్ళకి ఏదో రకంగా ఈ సైకో నా కొడుకులకి వచ్చేయాలి, గెలవాలి, మళ్ళీ రాష్ట్రాన్ని నాశనం చేసేయాలని. ఇప్పటికే మనకి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, ఇప్పుడిప్పుడే సిగరెస్తుంది. ఇలాగా కూటమి ప్రభుత్వం 15-20 సంవత్సరాలు ఉంటే మనం హైదరాబాద్ కూడా, హైదరాబాద్ ఢిల్లీని తలదన్నదాకా మన రాష్ట్రం ఉంటుంది.
ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ జరిగితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటారు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది?
వైసీపీ జగన్ ఒకటే గెలుతాడు, అది కూడా డౌటే. అది 0.
అంటే 2029లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అని అనేక రకాల వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవాలు అంటారు?
అసలు 2029 దాకా ఆయన ఉండాలి కదా, ఆయన కోసం జైలు గేట్లు తీసున్నాయి రెడీగా, లిక్కర్ స్కామ్లు వెళ్ళిపోతాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఆ దృష్టి పెడితే ఆ జగన్ అనేవాడు బయట ఉండడు. ఎందుకంటే ఆయన ప్రతిపక్షం ఏదో ఉన్నాడు కదా అని చెప్పేసి ఆయన ఏదో ఇస్తే, ఎందుకంటే అతను ఇలా వస్తున్నానని చెప్తాడు, చెప్పంగానే ఎవడెవడు సావు దింగే చేస్తారు. ఎందుకంటే సావు కొట్టడు, ఎందుకంటే నైట్ పూట ఆత్మలతో మాట్లాడతాడు ఈయన. ఈ రోజు అక్కడ పలానా వ్యక్తి చనిపోతాడు మనం వెళ్దాం అంటాడు. ఎందుకంటే చూసే ఎప్పుడైనా ఆత్మలతో మాట్లాడతాడు ఆయన. జగన్ గారు ఆత్మలతోటే మాట్లాడతాడు, మనుషులతో మాట్లాడు. ప్రెస్ మీట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు నేను చాలా తక్కువ చదువుకున్నాను, ఆయన ఎక్కువ చదువుకున్నాడు, ఎప్పుడైనా సరే ప్రజలకు అర్థమయ్యేటట్టుగా మాట్లాడాడు ఆయన. ఆయన ఏంటంటే ఈవీఎం ట్రాంపింగ్ అన్నా కదా నువ్వు, అలా ట్రాంపింగ్ చేసి 2019లో ఆ విధంగా గెలిచాడు ఆయన.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన విధానం ఎలా ఉందండి? ఆయన ఎక్కడం కూడా ఫస్ట్ టైం ఇదే రాజకీయాల్లోకి రావడం అసలు.
నీతికి నిజాయితీకి మారుపేరు పవన్ కళ్యాణ్. ఆయన్ని అనడానికి సరిపోరీలు. ఎందుకంటే ఈ రోజా మనం మాట్లాడింది ఏమైంది, ఆడు రోజా గారికి ఆడుకున్న ఆంధ్ర ఎప్పుడు తీస్తారు భయంతో నోరు మూసింది. ఎవరు మాట్లాడరు. రేపు ఆంబోతు రాంబాబు కూడా వెళ్ళిపోతాడు, ఆడిదే తిట్టా తీస్తున్నారు, రోజాదే తీస్తున్నారు, అందరూ తీస్తున్నారు. ఈ జగన్తో పాటు జగన్కి ఒక అలవాటు ఉందమ్మా, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కానీ ఒక అలవాటు ఉంది. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ జైల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రభుత్వంలో ఎప్పుడు కూడా జైలుకి వెళ్ళిన దాఖలాలు లేవు. ఈయన నమ్ముకున్న వాళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు రౌడీ నా కొడుకులు అయ్యారు.
అంటే సార్ మరి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎందుకు అధికారంలో లేనప్పుడు?
వాళ్ళకి అలవాటు కదా. ఇప్పుడు తల్లిని తోసాడు, చెల్లిని తోసాడు. నిన్న అలా నాన్నగారు వర్ధన్ చేత తల్లిని కనీసం తల్లిని పలకరించాలి. అలాంటి ఎదవలకి అక్కడ కేసీఆర్ గారు ఉన్నాడు, ఇక్కడ జగన్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబాన్ని సరిగ్గా చూసుకోవాలి, ప్రజలకు ఏం చేస్తారు చెప్పు, ప్రజలకు ఏం చేస్తారు వీళ్ళు? ఇంట్లో కుటుంబాన్ని చెల్లి నీ మాట అంటలేదు, తల్లి నీ మాట అంటలేదు, నిన్ను చూసి అక్కడ కేసీఆర్ కూడా అలాగే తయారయ్యాడు.
సార్ ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి చెప్పారు మొన్న 99%. ఒక శాతం ఏంటంటే కార్యకర్తలు కూడా మంచిగా చేస్తే అంత బాగుంటుంది.
Okay sir, thank you.
Okay.